వేరే ఏదైనా ఫ్లాష్ బ్యాక్ ఉందా ఒకసారి తెలుసుకుందాం.
హలో.
హలో, హాయ్.
హాయ్ అండి,
కొత్తగా ఏదో పరిచయం అయిన వాళ్ళలాగా హలో చెప్తున్నారు, చెప్పండి.
చెప్పండి మేడం, క్వశ్చన్ ఏంటి?
అదే ఇప్పటి వరకు చెప్పాను కదా, అందుకే నన్ను చూడటం ఆపేసి క్వశ్చన్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యాలి.
దయ్యం కనపడ్డా? నిజంగా చెప్పాలంటే నాకు చిన్నప్పుడు మా ఇంట్లోనే కనబడ్డ దయ్యం.
నేను మిమ్మల్ని అడిగిన దయ్యం గురించి కాదు, ఫస్ట్ గడ్డం గురించి అడిగాను. గడ్డం నవీన్ అనేది అంటే నవీన్ గారు గడ్డం పెంచుకోవడం వల్ల గడ్డం నవీన్ అనే పేరు వచ్చిందా?
అది 1984 రాత్రి 1 గంటకు సార్. నిజంగా మా ఇంట్లో చిన్న సప్పుడు వస్తుంది, ఏందా అని చెప్పి చిన్న కన్ను తెరిచి చూస్తే నిజంగా ఒక లేడీ దయ్యం కూర్చుని అట్లా. అప్పుడు ఆరాం చీర ఉండేది, చైర్ మీద ఎట్లా ఎట్లా అంటుంది. నేను క్లియర్గా చూసినా. నేను చూసినాక షివరింగ్, పొద్దున్న దర్గాకి వెళ్ళిపోయాము. అప్పుడు ఆ రోజు దయ్యం చెప్పింది, నువ్వు గడ్డం పెంచితే జీవితంలో నేను కనబడాను నన్ను. ఆ రోజు నుంచి గడ్డం పెంచాను, అప్పటి నుంచి కనబడలేదు దయ్యం.
కానీ మీరు ఫ్లోలో 1984 అని నేను నిజం చెప్పేశారు. అంటే మీ ఏజ్ మా వాళ్ళందరూ కౌంట్ చేసుకుంటున్నారు, 84, 94, 2004, 24 అని చెప్పేసి. 84లో పెళ్ళయిందా? ఆ పెళ్ళై ఇంటికి వచ్చిన వైఫే దయ్యంలా కనిపించింది అనమాట.
నాకు
చూసారా అండి ఎన్ని మాటలు అనేస్తున్నారు మిమ్మల్ని.
అయ్యో మా వైఫ్ కాదండి నేను అంటుంది, నిజం దయ్యం చూశాను ప్రామిస్ ఆ రోజు.
ఓకే, నిజంగా దయ్యాన్ని చూసారు.
నిజంగా దయ్యం చూశాను. మా అప్పారావు సార్ ఒకసారి మీరు రావాలి సార్, మన దయ్యం గురించి మనం కొంచెం చెప్పుకుందాం ఇక్కడ.
మన దయ్యం ఏంటి, దయ్యాల్ని కూడా ఫ్రెండ్స్ గా ఇట్లా షేర్ చేసుకుంటున్నారు అనమాట.
అక్కడ
చెప్పుమా.
అదే అండి, ఏదో మీ ఇద్దరు కలిపి ఒకటే ఫ్రెండ్ దయ్యంగా ఉంది, మన దయ్యం అని అంటున్నారు.
నా చిన్నప్పుడు కూడా మా ఇంటి దగ్గర చెప్పి ఆ చెట్టు మీద దెయ్యం ఉంటుంది, దెయ్యం ఉంటుంది. అప్పట్లో మనకు 18 రీల్ సినిమాలు ఉన్నప్పుడు మేము 1 గంటకి 2 గంటలకి ఇంటికి వచ్చేవాడిని. కానీ నేను ఆ రోజుల్లోనే బాగా డేరింగ్ అండ్ డాషింగ్, ఆ చెట్టు వైపు చూసేవాడిని. ఇప్పుడు ఆ చెట్టు లేదు కానీ ఎప్పుడు నా దృష్టిలో ఉంటుంది. కానీ దెయ్యం ఎప్పుడు కనబడలేదు. ఒకవేళ కనబడితే నా నంబర్ ఇచ్చేసి చాలా మాట్లాడాలి తనతో. మనం అనుకుంటాం కానీ అమ్మినేని చౌదరి నువ్వు కూడా దెయ్యమే.
తప్పకుండా మీ నెంబర్ ఇచ్చేస్తా.
అసలు దెయ్యాలకి ఇష్టమే బ్లాక్ డ్రెస్.
ఎందుకంటే
ఓకే,
చెప్పాను కదా, అంటే ఈ రోజు ఇక్కడ the devil chair కాబట్టి ఎలాగో చైర్ తెచ్చుకున్న చైర్ తో పాటు నేనే అందులో కూర్చున్నాము. The devil chair ఒక్క రోజుకి నేనే అది అని చెప్పి
అప్పుడు లవ్ you chair అవుతుంది అప్పుడు అది.
అంతే అంటారా?
దెయ్యం కనబడితే మాత్రం నాకు చెప్పు, నా నెంబర్ ఇస్తాను, 9848819103.
రేపటి కానీ మొత్తం ఫోన్ నీకే.
ఏం పర్వాలేదు నాన్న.
ఆ నంబర్ ఎందుకు ఇచ్చారంటే రేపటి మీ దగ్గర ఏమైనా ఈవెంట్ ఉంటే చెప్పని చెప్పనికి ఇచ్చారు, అంతేగాని.
పర్లేదు, అదే నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను గడ్డం నవీన్ గారు కూడా వచ్చేస్తాము ఈవెంట్ కి. అండ్ ఎప్పుడు కూడా నన్ను ముద్దుగా అమ్మినేని అని ఇంటి పేరుతో పిలిచే ఏకైక వ్యక్తి ఎవరు అని అంటే కేవలం మన అప్పారావు గారు మాత్రమే, ఇంటి పేరు గుర్తు పెట్టుకొని. ఓకే, సో మరి ఈ రోజున the devil chair the grand pre release event లో మరి ముందుగా మన హీరో అదిరి అభి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సో స్వాతి గారికి స్వాగతం, సుస్వాగతం. Thank you, కొంచెం లేట్ అయినా సమయానికి వచ్చేసారు, thank you so much. So Abhi గారికి ఒక బొకే అందచేయవలసిందిగా ఈ సినిమా ప్రొడ్యూసర్ కేకే చైతన్య గారు, అదేవిధంగా ఈ మూవీ డైరెక్టర్ గంగా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ఓకే, సో ప్రొడ్యూసర్ గారు అండ్ డైరెక్టర్ గారు బిజీగా ఉన్నారు కాబట్టి మన S3 digital media KK Chaitanya గారు దయచేసి మీరు ఇక్కడే ఉండాలండి, ఎందుకంటే మీరు స్టేజ్ పైకి రావాల్సి వస్తూనే ఉంటుంది. ఓకే, సో మన ప్రొడ్యూసర్ గారు కేకే చైతన్య గారి చేతుల మీదుగా మన అభి గారికి బొకేని అందచేయాల్సిందిగా కోరుకుంటున్నాము. సో మరి ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి గారు శ్రీ అనంత శ్రీరామ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడుతూ వారికి స్వాగతం సుస్వాగతం తెలియచేద్దాం. అనంత శ్రీరామ్ గారికి మా హీరో అండ్ మా ప్రొడ్యూసర్ గారి చేతుల మీదుగా బొకేని అందచేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడే మా డైరెక్టర్ గారు గంగా గారు కూడా స్టేజ్ పైకి రావడం జరిగింది. సో మన ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, అదేవిధంగా మన హీరో, వీరి ముగ్గురు చేతుల మీదుగా మన అనంత శ్రీరామ్ గారికి బొకేని అందచేస్తూ అదేవిధంగా శాల్వాని అందచేయాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you sir, thank you so much. అదేవిధంగా శ్రీ తమ్మారెడ్డి భరద్వాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. The devil share movie heroine Swathi గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మరి అదేవిధంగా డైరెక్టర్ వీరశంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎన్ని క్లాప్స్ ఎక్కడ డెవిల్ షేర్ అనగానే అందరూ మళ్ళీ డెవిల్ గురించి ఆలోచిస్తున్నారు ఏంటి? కొంచెం క్లాప్స్ అండి, జోష్. మన హీరో అండ్ హీరోయిన్ గారి చేతుల మీదుగా వీరశంకర్ గారికి సన్మాన కార్యక్రమం, అదేవిధంగా ఒక బొకేని కూడా అందచేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మా కిరీటి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మీ చైర్స్ లో డెవిల్స్ అయితే లేవండి, ప్లీజ్ ఒక్కసారి క్లాప్స్ కొట్టొచ్చు. సో మా కిరీటి గారికి మన డైరెక్టర్ గారు గంగా గారి చేతుల మీదుగా కిరీటి గారికి ఫస్ట్ గా ఫ్లవర్ బొకేని అందచేయడం జరుగుతుంది. అదేవిధంగా మన చైతన్య గారు ఒక చిరు సన్మానం కూడా చేస్తున్నారు. కిరీటి గారు ఇంకా మ్యారేజ్ అవ్వలేదు కదా, ఒక్కసారి ఆ శాల్వా తీసుకుంటే.
Okay, thank you sir, thank you so much. అదేవిధంగా శబరి మహి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. శబరి సినిమా తోటి, అదేవిధంగా విరాజీ సినిమా తోటి ప్రొడ్యూసర్ గా మన తెలుగు ఇండస్ట్రీలోకి వచ్చి వరుసగా బ్యాక్ టు బ్యాక్ అన్ని మూవీస్ ని మనకి అందచేస్తున్నారు. శబరి మహేంద్ర గారికి స్వాగతం, సుస్వాగతం. వారికి బొకేని అందచేయవలసిందిగా హీరోయిన్ స్వాతి గారు, అదేవిధంగా కో డైరెక్టర్ రేష్మ గారిని కోరుకుంటున్నాము. అదేవిధంగా వృషభ మూవీ ప్రొడ్యూసర్ గారు ఉమాశంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అండ్ వృషభ మూవీ హీరో జీవన్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా బాల నరసింహారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా డిస్ట్రిబ్యూటర్ గణేష్ బారీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అండ్ విబీజీ రాజు గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం sir. Constable movie producer Jagadish గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అండ్ రవిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. రవిరెడ్డి గారు పోతుగడ్డ మూవీ, అదేవిధంగా mystery movie, Daksha movie and recent గా లక్కీ భాస్కర్ మూవీ అండ్ చాలా మూవీస్ లో యాక్టింగ్ చేశారు. ప్రొడ్యూసర్ నవీన్ గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఆర్టిస్ట్ యోగి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. యోగి గారికి మా స్వాతి గారి చేతుల మీదుగా బొకేని అందచేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్రొడ్యూసర్ కమలేష్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
డైరెక్టర్ నర్సింగ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కమాన్ ఎవ్రీవన్ క్లాప్స్ అండి. తులసిరామ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అండ్ బాబీ గారు, తులసిరామ్ గారు అండ్ బాబీ సార్ ఇద్దరు కూడా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మన జబర్దస్త్ ఫేమ్ అప్పారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. పేకమేడలు మూవీ డైరెక్టర్ నీలగిరి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. స్టేజ్ పైన అందరూ ఉన్నారు కానీ ఇంకెవరో లేరు, ఇక్కడ నిలబడి చూస్తున్నారు. మా గడ్డం నవీన్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సో గడ్డం నవీన్ గారికి మా హీరోయిన్ గారి చేతుల మీదుగా బొకే అందజేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎస్పి శ్రీనివాస్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. డైరెక్టర్ సూర్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. జయశంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ఓకే, అభి గారు అండ్ హీరోయిన్ స్వాతి గారు ఇద్దరు ఒకసారి మిడిల్లోకి వెళ్తే ఒక గ్రూప్ ఫోటో. నవీన్ గారు మీరు స్టేజ్ పైకి వెళ్ళాలి. వెళ్ళండి. ఓకే, thank you అండి. సో అనంత్ శ్రీరామ్ గారు, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, వీరశంకర్ గారు, హీరో హీరోయిన్ తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా మీ యొక్క రెస్పెక్టబుల్ చైర్స్ లో కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అండ్ స్టేజ్ పైన విచ్చేసిన మా ముఖ్య అతిథులు మీ అందరికీ మరి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందరూ ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఈ రోజున ఇక్కడ ఈ the devil share ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి విచ్చేశారు. Thank you and thank you so much. First only me 5 members వరకు ఒక ఫోటో, ఆ తర్వాత సార్ మాట్లాడతారు. ఇంకా చాలా మంది ఆర్టిస్టులు, ఇంకా చాలా మంది ముఖ్య అతిథులు విచ్చేస్తున్నారు. కాకపోతే మళ్ళీ ఇన్వైట్ చేస్తాము స్టేజ్ పైకి, మీ అందరికీ తెలుసు. ఎక్కడైనా సరే స్టేజ్ పైన గెస్ట్లు వచ్చారు అంటే ఇంకొకరు నిలబడడానికి ప్లేస్ ఉండేది. కానీ ఈ రోజు ఇక్కడ the devils chair అసలు స్టేజ్ కూడా మొత్తం నిండిపోయింది అనమాట. అందుకనే మళ్ళీ సెకండ్ టైం అందరినీ పిలుస్తాము అని చెప్తున్నాను. So once again the devil's chair ఈ మూవీ మన అందరి ముందుకి 21st కి మన ఇండియాలో రిలీజ్ అవుతుంది. 22nd కి యుఎస్ఏలో అట్లాంటాలో అక్కడ రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా మూవీ చూడండి. ఓకే అండి, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి అనంత శ్రీరామ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.